అనుకున్న టైం కన్నా పది నిమిషాలు ముందే ఎయిర్పోర్ట్ చేరిపోయాడు వెళ్ళిపోతే హీరో అమ్మ ఎయిర్ హౌసెస్ లో చాలా బాగున్నాడు కాస్ట్లీ హ్యాపీపోయినా అందరికి అందుబాటులో ఉండే జాంకీ ఉన్నాడు అప్పుడే మామిడి పండ్ లాంటి పటాస్ హీరోయిన్ ఎంటర్ అయింది

మీ టోపీ పెట్టుకోగానే ట్యాక్సీ డ్రైవర్ ని డైరెక్ట్ అయిపోయింది సార్ థ్యాంక్ యూ సమద్రాడిపోతే టైం కి మీ ఫ్రెండ్ మా హీరోయిన్ చేసుకోమన్నా టైమ్కి వచ్చేస్తారు వచ్చేస్తాడు కానీ ఒక్కసారి రెండు మూడు గంటల రెండు మూడు గంటల బెల్లాడ వెళ్ళిపోతారా మా వాడు డ్రైవింగ్ చేస్తున్నప్పుడు వెనకాల నుంచి ఆడని హార్న్ కొట్టాడు అనుకోండి డిస్టర్బ్ అయిపోతాడు చేస్తున్న పని పక్కన పెట్టి హార్న్ కొట్టడానికి హారస్ చూపించేస్తాడు

మన పొజిషన్ లీడర్ పోతుండే వాటి కూడా ఒక గుద్దుగుతారు కాంపిటీషన్ లో ఒకటి దగ్గర దగ్గర అంటే బాయ్ ఇక టాక్సీ వాడే రోడ్డు కట్టము అరొట్టావు అన్న డోంట్ సౌండ్ ఆరన్ అని రాసిండే ప్లీజ్ సౌండ్ ఆరని నిన్న గారి డోంట్ సౌండ్ కిందేమో ఎదురాల్ కూడా రాసింది ఏమున్నది క్యాప్షల్ అయితే ఆడు గొడవైతే మనమే అని చేద్దాం

ఎడనైనా కాలుబాల్ ఆడతారు కాలు తో ఆడబట్టినా హారం కొట్టకూడదని కొటేషన్ రాసాను ఫాలో అవ్వాలి కదా కొటేషన్ అయితే ఫేస్బుక్ లో పెట్టు ఫాలో అవుతావు అయినా రోడ్డు మీద హారన్ కొట్టర్మోనియం కొట్టారా లాస్ట్ ఐటమ్ వాడు మనల్ని డిస్టర్బ్ చేసిండు మన వాణి డిస్టర్బ్ చేయాలి ఉండ్రా తీసండి వాణి కంచా అట్లా ఈ తొంతలో మిస్ అయిందన్నా రైట్ గుజల్ తేంరా గుజల్దేండి తేంటే

ఇప్పుడు పరిస్థితి ఏంట్రా అసలే మోడీ చాటిచ్చు పైగా అయింది సినిమా ఆడు వచ్చిన చాలు హీరోయిన్ ఏది హీరో హీరో నమస్తే అంకుల్జీ హీరో ఎవడు మేమల్ అడిగేది ఏంట్రావా సాంగ్ దేని ఇంకొండరా కద సార్ సర్ ఆ టాక్సీ డ్రైవర్ ఆడేనేస్తా సాంగాల్ బోల్డ్ ఆడు చెయ్యాలి నేను నవ్వాలి ఆ డాన్స్ కి సెట్ లో ఒక్కడి క్లాప్ కొట్టనా నేను మీ తీస్తా తీసేస్తా కం నచ్చడా నాకంటే సాంగై పని సౌండ్ సౌండ్ బోల్డ్ యా బ్లడ్ డిజైన్ నాకు నచ్చలేదే ఏమైంది నా ఒరాయ్ ఏంటిది బ్రాంది అదేంటది పెప్సీ బ్రాంతిలో ఎవడన్నా సోడా కలుపుకోకుండా పెప్సీ కలుపుకుంటాడా అందుకే గుండు పగల కట్టించుకోకపోతే ఆ సోడా సోడాది కలుపుకోవచ్చు కదయా నేను సోడా కలుపుకున్నందుకే కురికేశాడు ఒరే వెంకటేష్ నా మీద సారీలు చెప్పడం కాదురా మన కళ నైపుణ్యం గురించి కూడా కాస్త చెప్పండరా ఏమన్నా అంటే అన్నా అంటారు కానీ ఈ ఫోర్కు ఉంటే ఎవరైనా పెయింటింగ్లు వేస్తారా సార్ కాదేది కళలా కణారహం అగ్గి పుల్ల సబ్బు పిళ్ళ ఫోర్క్ పుల్ల కరెక్ట్గా కదయ్యా పెయింటింగ్ వేయడం అంతేగా రోడ్డు మీద బోర్డు మీద వేస్తే ఆటంటారండి అంతే కానీ అతి క్రూరంగా ఈపుల్ మీద ఫోర్కులతో చీరేస్తే ఆటంటారండి ఏం బొమ్మ ఇది కోతి బొమ్మ వేద్దాం అనుకున్నాను చివరికి అది పందా మరి తోకేది కదా కళాకారులు అంటే గౌరవం లేదు నా కొడుకులకి పిల్ల కడతాడు ఎంత ఐదు వేలు అది పదివేలు అయ్యా మొన్న తాగిన దానికి ఎవరేస్తాడయ్యా కూర్చున్నానా ఇలాగే సేవలు చేయి నెల తిరిగేసరికి కార్ ఎమ్మెల్యే అట్లాగే చేస్తున్నావు ఈ నువ్వు సంపాదించినంతా తాగి తగలేస్తుంటాడు ఓరే రాజేష్ నీ చేతిలో తప్పాడు సరే ఎవరా మా ఫ్యామిలీ చారిత్రక గాథ తెలియక కూస్తున్నావు రే ఆఫ్టర్ వన్ ఇయర్ హీ విల్ బి అంకుల్ ఈ డైలాగ్ ఇక్కడ విన్నట్టుంది ఆ ఒక్కటే అడక్ ఎండో పెట్టాను దొప్పటే కప్పాను డబ్బులు పెట్టాను రేయ్ ఇలాగైతే కష్టం కానీ తీసుకెళ్ళేదని వోడే జొమ్మలు పడేరా దారికొస్తాడు నోర్మై ఆయన తాగినా తనినా ఏం చేసినా ఆయన నా తండ్రి హీస్ మై హీరో మిమ్మల్ని ఆ దేవుడే కాపాడాలి బా జనరల్ గా కృష్ణుడు అనకాలు ఎవరు పడతారు లేడీస్ మరి ఎక్కడండి జెంట్స్ పడుతున్నారు ఈ బుల్లి కృష్ణుడు దొంగ కృష్ణుడు లాగా ఉన్నాడు పట్టేద్దామాదాడు రాడ్డు అలా మా ఎప్పుడు బాబా తీసి దేవుడా ఏంటి ఎరా దొంగ కృష్ణ ఏం చేసావేంటి జనాలంతా నీ పడుతున్నారు రూపాయిస్ ఆ నేను ఎందుకు ఇవ్వాలిని 10 రూపాయలు నా స్టోరీ అడిగాడుగా నేను నా టై వేచ్ చేసుకుని చెప్పాలిగా కొరడాడలా చాల ఇంట్రెస్టింగ్ కూడా 10 ఇచ్చేవా ఓకే ఏయ్ కిష్నూరు గేటప్ 했다 10 రూపాయలు ఇస్తా అన్నాడు ఓకేన్నాను గేటప్ేశాడు సెటప్ చేసాడు